బాలు కల్పన మీనా నాటకంతో బయటపడ్డ నిజం. మనోజ్ రోహిణిని బయటకు గెంటేసిన ప్రభావతి సత్యం. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు కల్పన మీనా కలిసి ఏం నాటకమాడారు? మనోజ్ రోహిణిని బయటకు గెంటేయడమేంటి సత్యం? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా చాలా సంతోషంగా వాళ్ళ జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటారు. ఎందుకంటే కొత్త ఇల్లు కట్టు కొత్త రూము కట్టుకోబోతున్నామన్న సంబరం బాలుకి చాలా ఎక్కువగానే ఉంటుంది. మీరు ఇప్పుడే మనం అంతా అయిపోయినట్టు అనుకోకూడదండి. మనిద్దరం బాగా కష్టపడి ఆ నాలుగు లక్షల రూపాయలు కూడా మనం పోగేసి ఆ మేస్త్రికిస్తే మన రూము మనకు వచ్చేస్తుంది. అప్పుడే మనిద్దరం సంతోషంగా ఉండొచ్చు. మీరు ఎప్పటికప్పుడు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కింద పడుకుని లేవాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలుసండి అంటూ మీనా బాలు ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు కష్టపడుతున్నావు మీనా, లేదంటే నువ్వెంత ఇబ్బంది పడుతున్నావో నేను గుర్తించలేనా? పగలంతా ఇంట్లో పని చేస్తావు, అది కాదని బండి మీద తిరుగుతూ పూలు అందరికీ తీసుకెళ్ళి ఇస్తావు, అంతా చేస్తావు. నువ్వు ఇంత కష్టపడుతూ ఉంటే నేను మాత్రం చూస్తూ ఎలా ఊరుకుంటాను? మన అద్దె డబ్బులు వస్తే చిట్టి వేసి ఏదో రకంగా మనం ఆ రూము కట్టేసుకోవాలి మీనా అని చెప్పాను. కానీ అవునండి, నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఒక నాలుగు ఒక ఐదు లక్షలకి చిట్టి వేస్తే మూడు లక్షల చిల్లర ఎంతో అమౌంట్ వస్తుంది చేతికి. అప్పుడు మన దగ్గర ఆల్రెడీ ఒక లక్ష ఉన్నాయి కాబట్టి అవి ఇవితో కలిపి రూము కట్టేసుకోవచ్చండి అని చెప్పనేసరికి ఐదు లక్షల చిట్టి అంటే చాలా ఎక్కువ కట్టాలి కదా మీనా అనగానే సుమారు పాతిక వేలు వరకు కట్టాల్సిన పరిస్థితి వస్తుందండి అనేసరికి మనం నెలొచ్చేసరికి పాతిక వేల రూపాయలు తీయగలమంటామా అని చెప్పాను. కానీ మీరు నేను అనుకుంటే ఖచ్చితంగా తీస్తామండి. నేను పూలంపినవి ఎంతో కొంత రోజుకి ఒక ఎనిమిది వందలో ఏడు వందలో వస్తున్నాయి కదా, ఆ డబ్బులు ఈ డబ్బులు కలిసి కామాక్షి పిన్ని దగ్గర చిట్టి వేద్దాం. చిట్టి వేస్తే అప్పుడు మనకి ఒక మూడు నెలలు ఆగి మూడు నెలలు రెండు నెలలు ఆగిన తర్వాత మనం చిట్టి పాడేసుకుంటే అమౌంట్ తగ్గించైనా వస్తాయి. మన దగ్గర ఆల్రెడీ లక్ష ఉన్నాయి కాబట్టి అవి ఇవి కలిపి మనకు సరిపోతాయండి, ఇంకా మిగులుతాయి కూడా అని చెప్పనేసరికి మంచి ఆలోచన, రేపే కామాక్షి అత్తకు ఒక మాట చెప్పైతే అని చెప్పాను. కానీ నేను చెప్తానులేండి, నెక్స్ట్ మంత్ నుంచి మనల్ని కలపమని చెప్తాను ఐదు లక్షల చిట్టికి అని చెప్పనేసరికి సరే ఇంక ఇవన్నీ ఆలోచించుకుంటే పడుకోండి, ఇంకా ఇప్పుడు ఇలాగే తెల్లవారిపోతుంది అనగానే అవునవును అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా నిద్రపోతారు. నిద్రపోయేసరికి మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా బాలు టిఫిన్ చేయడంతో బాగుంది, చాలా బాగుంది మీనా, చాలా బాగుంది అనగానే, ఏంటన్నయ్య అన్నిసార్లు పొగుడుతున్నావు, ఆ టిఫిన్ నిజంగా అంత బాగుందా అని చెప్పి రవి అంటాడు. కాదురా, మొన్న ఒక రోజు ఏం జరిగిందంటే మీ వదిన బీట్రూట్ దోశ వేసింది కదా అని చెప్పాను కానీ, అవును చాలా బాగుంది బాలు అని చెప్పాను కానీ నేను ఫోన్ అడావుల్లో పడిపి పడిపోయి అది టేస్ట్ తెలియలేదు డబ్బడమ్మా. పాపం మీనా పాపం వా వాళ్ళ తోటోళ్ళతో ఎవరితోటో పందెం కాసిందంట, ఆ పందెంలో ఓడిపోయిందంట అని చెప్పాను కానీ, అయ్యో మరి నువ్వు అది తిన్న తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూసి మీనాని పొగడలేదా అని చెప్పాను కానీ, అప్పుడు పొగడకే కదా ఇప్పుడు అన్నయ్య ఎంతలా పొగుడుతున్నాడు, వదిన ఓడిపోయిందంటే నీకు అర్థం కాలేదా, అప్పుడు పొగడలేదనే కదా అని చెప్పనేసరికి, అయినా మీనా చేతి వంట చాలా అమృతంలా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అని చెప్పనేసరికి, అవునవును అలానే ఉంటుంది, ఏం చేస్తాము తినక చేస్తామా అని చెప్పి ప్రభావతి అనేసరికి, మీకు తెలుగు రాదా ఆంటీ, లేక చౌడొచ్చిందా? రవి నువ్వు కొంచెం టైం చూసుకుని మీ అమ్మగారిని హాస్పిటల్కి తీసుకువెళ్ళు, మీనా వంటలు బాగున్నాయి అంటే బాగోలేదు అన్నట్టు వినిపించినట్టుంది ఆవిడికి, అందుకని అలా మాట్లాడుతుంది. అయినా అంకుల్ నచ్చకపోతే తినడం మానేయచ్చు కదా, అంత బలవంతంగా తినవలసిన అవసరమేముంది అంకుల్ అని చెప్పాను కానీ, కరెక్ట్గా చెప్పావమ్మా శృతి, నీకంత ఇబ్బంది అయితే నీ వంట నువ్వే వండుకో ప్రభా, నీ కొడుక్కి నీ మా నీ రోహిణి కోడలికి నీకు ముగ్గురికి కూడా వండుకోండి, ఎవరొద్దన్నారు, మాకైతే మీనా చేతి వంట అమృతంలా ఉంది, మాకు మీనా చేతి వంట ఉంటే చాలు, ఇంకేమీ అవసరం లేదు అని చెప్పి మాట్లాడేసరికి కరెక్ట్గా చెప్పారు అంకుల్ అని చెప్పి ఇంకా శృతి కాస్త ఇంకా రెండు రెండు టిఫిన్ చేద్దామని, ఏం టిఫిన్ చేసావు మీనా అని చెప్పాను కానీ పూరీ చేశాను అనేసరికి అది గది అది మ్యాటరు, అన్నయ్యకి పూరి అంటే చాలా ఇష్టం, అస్తమాను వదిన్ని పూరి చేయమని అంటుండేవాడు, ఇప్పుడు పూరి వదిన చేసింది కదా అందుకే అమృతంలా ఉంది అమృతంలా ఉంది అని చెప్పి లొట్టలేసుకుంటూ తింటున్నాడు అనగానే, ఎందుకురా బాబు ఏం తిన్నా మనసంతా ఇక్కడ పెట్టి మనస్ఫూర్తిగా తిని బాగుందని ఒక మాట చెప్తే మీనా అంత కష్టపడి చేసింది కూడా ఎంతో సంతోషం అనిపిస్తుంది కదా అనగానే, కరెక్ట్ బాలు, నేను మొన్న డబ్బింగ్ చెప్పినప్పుడు ఇదే సీన్ వచ్చింది, పాపం మా అమ్మాయి ఎంతో కష్టపడి వంట చేసింది హీరోయిన్, కానీ ఇంట్లో వాళ్ళంతా కడుపు నిండా తిని ఆ అమ్మాయికి మిగల్చకుండా తినేసినందుకు కూడా తను బాధపడలేదు, ఒక్కరంటే ఒక్కరు కూడా బాగుంది అని చెప్పలేదంట. పాపం ఎంత బాధ కలిగిందో, ఎంత ఏడ్చిందో పాపం ఆ అమ్మాయి, ఆ అమ్మాయి ఏడిస్తే నాకు ఏడవక తప్పలేదు అని చెప్పి శృతి అనేసరికి ఇంకా అందరు కూడా నవ్వుకుంటారు. అలా ఏమీ ఏడవనులే శృతి అని చెప్పాను కానీ నువ్వు ఏడవలేవు మీనా, నాకు తెలుసు నీ గురించి అని చెప్పి ఇంకా మాట్లాడుకున్న మాట్లాడిన తర్వాత ఇంక సరే ఈ వెళ్ళొస్తామని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. మీనా రాత్రి చెప్పింది గుర్తుంది కదా అని చెప్పిందని గుర్తుందండి అని చెప్పి ఇప్పుడే వెళ్తాను అని చెప్పి మీనా కాస్త లోపలికి రాకుండా కామాక్షి వాళ్ళ ఇంటికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏంటమ్మా మీనా ఇలా వచ్చావు, రారా కూర్చో కాఫీ పెట్టిస్తాను అనగానే మీకు కాఫీ తాగాలనుందా పిన్నిగారు అని చెప్పాను. కానీ అవునమ్మా నేనే పెట్టుకుని తాగుదామనుకుంటున్నాను అనగానే నేను చేసి పెట్టివ్వనా అని చెప్పాను. కానీ ఏంటి నువ్వు నాకు కాఫీ పెట్టిస్తావా, అంతకు మించి భాగ్యమా, మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు ఎప్పుడు కాఫీ తాగండి పిన్నిగారు అంటావా అని ఎదురు చూస్తూ ఉంటాను. నీ చేతి వంట కూడా చాలా బాగుంటుంది, నాకు అదృష్టం లేదు కదా అని చెప్పాను. కానీ ఎందుకు పిన్ని గారు మీకెందుకు అదృష్టం లేదు, మా ఇంటికి భోజనానికి రండి, టిఫిన్కి రండి, ఎవరొద్దంటారు మిమ్మల్ని అనగానే బాలు ఏదో ఒకటి అంటాడు కదా అని చెప్పాను. కానీ ఆయన మాటలు పట్టించుకుంటారా, ఆయన ఏమీ తినే వాళ్ళను వద్దని అనరు, ఆయన ఏమీ అలా బరువుగా భారంగా ఫీల్ అయ్యే మనిషి కాదు. ఏమ్మా మీనా ఏదైనా పని మీద వచ్చావా అనగానే అవును పిన్ని గారు, పైన రూమ్ కట్టాలి అనుకుంటున్నాం కదా, దానికి ఐదు లక్షల చిట్టి వేద్దాం అనుకుంటున్నాము. అలా ఐదు లక్షల చిట్టి వేశాక ఒక రెండు నెలలు మూడు నెలలు అయ్యాక చిట్టి పాడేస్తే ఒక మూడు లక్షల చిల్లర వస్తుంది కదా, ఆ డబ్బులకి మాకు మొన్న వచ్చిన లక్ష రూపాయలు కలుపుకుని పైన రూమ్ కట్టుకుందాం అనుకుంటున్నాము. పాపం ఈయన పగలంతా కష్టపడుతున్నారు కదా పిన్ని గారు, రాత్రి వచ్చి కింద పడుకుని దోమల్లో ఇబ్బంది పడుతున్నారు, సరిగ్గా నిద్ర కూడా ఉండడం లేదు అనగానే బాలుయే కదమ్మా నువ్వు కష్టపడతావు, నువ్వేమైనా ఖాళీగా ఉండే మనిషివా, ఇంట్లో పని చేస్తావు, అలాగే పూలు కూడా ఇచ్చుకుని ఇంకా పగలంతా కూడా రెస్ట్ లేకుండా ఉంటావు. అమ్మయ్య నడుం వాలుద్దామా అంటే ఎక్కడా మీకు రూమే లేదుగా, హాల్లోనే కూర్చోవాలి. నాకు ఒక్కొక్కసారి మీకు అనిపి మిమ్మల్ని చూస్తే బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఇన్ని రూములు ఉన్నాయి, మా ఇంటికి వచ్చైనా పడుకుంటారు కదా అని. కానీ అలా వచ్చి పడుకోమంటే ఏం బాగుంటుంది, మేము ఇబ్బంది పడతాము అని మీరు అనుకుంటారు, మాకేం ఇబ్బంది ఉండదు. కానీ అలా అస్తమాను రమ్మన్నా మీరు ఇబ్బందిగానే ఫీల్ అవుతారు కదా అని చెప్పాను. కానీ అవును పిన్ని గారు, అందుకే మీరు కొంచెం చిట్టి వేస్తే అనగానే అయ్యో ఈ నెలతోనే అయిపోయింది మీనా, ఒక చిట్టి ఉంటే అది కూడా ఇచ్చేశాను, మళ్ళీ టైం పడుతుంది అనగానే చూడండి పిన్ని గారు ఎవరైనా ఉంటే గనక మాకు ఒక చిట్టి ఇప్పించండి అని చెప్పనేసరికి సరే మీనా నేను చూస్తాను, నాకంటూ అని ఒకటి వేశాను, నేను పక్కకు తప్పుకుని ఆ చిట్టి మీకు ఇస్తాను, మరి ఈ నెలలోనే అమౌంట్ కట్టాలి అని చెప్పాను. కానీ అంటే ఇప్పుడే కదా చెప్పారు పిన్ని గారు, ఈ నెలాఖరు అయ్యేలోపు మీకు కొంచెం అమౌంట్ కట్టేస్తాము, కొంచెం ఇబ్బ ఏమనుకోకండి అనగానే సర్లే ఈ నెలకి నేను కట్టేశాను కదా, ఆ డబ్బులు మనం చూసుకుందాం, నెక్స్ట్ మంత్ నుంచి మాత్రం మీరే కట్టేసుకోండి అనగానే సరే పిన్ని గారు అని చెప్పి ఇంక ఇలా రూమ్ కట్టి సిచ్యువేషన్లో ఇలా తిరుగుతూ ఉంటారు.
ఇంకా మీనా బాలు చిట్టి గురించి మాట్లాడేశాను అనగానే సరే నేను కెనడా మేడంని నీకు పరిచయం చేస్తాను, కెనడా నుంచి ఒక మేడం వచ్చారని చెప్పాను కదా, ఆ మేడంకి నీ గురించి చెప్తే అయితే మీ ఆవిడని తీసుకుని లంచ్కి రా మే బాలు అని చెప్పారు, అందుకే పద వెళ్దామని ఇద్దరు కూడా బయలుదేరతారు. ఎందుకండి అని చెప్పనేసరికి ఏం కాదు, నాకు ఇప్పటికీ గుర్తే మీనా, అప్పుడు ఒకసారి నిన్ను మా ఫ్రెండ్స్ దగ్గరికి పార్టీకి తీసుకువెళ్ళి నేను బాగా తాగి నిన్ను ఇబ్బంది పెట్టాను కదా, అందుకే ఇంకా పార్టీలంటేనే నువ్వు విరక్తి పెంచుకున్నావు, అందుకోసమని ఇలా చిన్న చిన్న వాటికి తీసుకువెళ్తేనే కదా నువ్వు సంతోషంగా ఫీల్ అవుతావు అని చెప్పనేసరికి చాలా thanks అండి అర్థం చేసుకున్నందుకు అని చెప్పి ఇంకా బాలు అయితే మీనాని తీసుకుని కల్పన దగ్గరికి వెళ్తాడు. కల్పనని చూడడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. ఎవరు బాలు మీ ఆవిడ అని చెప్పాను కానీ అవును అనేసరికి ఈవిడెవరో మీకు తెలుసా అని చెప్పి మీనా అంటుంది. నేనెవరో నీకు తెలుసా అని చెప్పాను కానీ మీరెవరో నాకు తెలుసు, నేను మీకు బహుశా గుర్తులేనేమో, మనోజ్ అన్న పేరైతే మీకు బాగా గుర్తుండుంటుందే అని చెప్పనేసరికి మనోజ, మనోజ్కి మీకు ఏంటి సంబంధం అని చెప్పనేసరికి ఏంటి మేడం మీకు మనోజ్ తెలుసా అని చెప్పాను కానీ తెలుసులే బాలు, ఇప్పుడు వాడి గురించి ఎందుకు అని చెప్పాను కానీ వాడి గురించి సారీ ఆయన గురించి మీకు అవసరం లేకపోవచ్చు, కానీ ఆయన దగ్గర మీరు తీసుకున్న నలభై లక్షలు మాకు అవసరం కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు మీనా, ఏం మాట్లాడుతున్నావు, నలభై లక్షలు ఏంటి అని చెప్పాను కానీ ఏం మీకు గుర్తులేదా, మనోజ్ గారి దగ్గరే కదా మీరు నలభై లక్షలు తీసుకున్నారు అని చెప్పాను కానీ ఏంటి మీనా ఏం మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు, మీ అన్నయ్య లవరు, అదే ఆ నలభై లక్షలు తీసుకువెళ్ళిపోయిన అమ్మాయి ఈ అమ్మాయి అని చెప్పనేసరికి ఏంటి మేడం మీరేనా మా అన్నయ్యని మోసం చేసి నలభై లక్షలు తీసుకువెళ్ళింది అని చెప్పాను కానీ ఒక్క నిమిషం బాలు, మీరు నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నారు, మీ అన్నయ్యని మోసం చేసి నలభై లక్షలు తీసుకువెళ్ళిన వరకు మాత్రమే మీకు తెలుసా, మరి నేను నలభై లక్షలకి మరొక ఐదు లక్షలు వడ్డీ కలిపి నలభై ఐదు లక్షలు తిరిగి ఇచ్చాను, మరి ఆ విషయం తెలీదా అని చెప్పనేసరికి ఏంటి మేడం ఏం మాట్లాడుతున్నారు, మీరు నలభై ఐదు లక్షలు తిరిగి ఇచ్చారా అని చెప్పాను కానీ ఇప్పుడు కాదు, ఆ రోజు పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి నువ్వు నాకు ఒక సాక్షి సంతకం పెట్టావే ఆ గుర్తొచ్చిందా అని చెప్పాను కానీ అవును మేడం అని చెప్పనేసరికి ఆ రోజే నేను మీ అన్నయ్యకి వదినకి నలభై కాదు నలభై ఐదు లక్షలు ఇచ్చాను, మీ వదిన ముందు నేను డబ్బులు ఇవ్వకూడదని అనుకున్నాను, కానీ మీ వదిన నన్ను ఎంతలా భయపెట్టిందంటే ప్రాణాలు తీసేస్తాను అన్నంతలా భయపెట్టింది. ఇంకంత భయపెట్టేసరికి నేను ఎంతో భయపడిపోయి కంగారు పడిపోయి ఆ డబ్బులు నలభై ఐదు లక్షలు మీ అన్నయ్య అకౌంట్కి పంపించాను, కావాలంటే ఇదిగో ఆధారం అని తన ఫోన్లో చూపిస్తుంది. అలాగే అప్పుడు ఒక లెటర్ రాయించుకున్నారు కదా, అగ్రిమెంట్ లెటరు, ఆ ఆ అప్లికే ఆ నోటరీ కూడా చూపించేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంటి మీనా ఇది అని చెప్పనగానే, ఏంటి బాలు ఆ నలభై ఐదు లక్షలు ఇచ్చిన విషయం మీకు తెలీదా ఏంటి అనగానే, మాకు తెలియదు మేడం, నిజంగా మాకు తెలీదు. నలభై ఐదు లక్షలు మీరు ఎప్పుడిచ్చారో కూడా మా వాళ్ళు చెప్పలేదు మాకు. చెప్పకపోవడం ఏంటి బాబు బాలు, నేను ఇచ్చి సుమారు వన్ ఒక మంత్ పైన అయ్యింది అని చెప్పాను కానీ, అయితే ఏదో జరుగుంటుంది మీనా అని చెప్పాను కానీ, నాకు తెలిసి మీ వదిన మీదే నాకు అనుమానం అని చెప్పనేసరికి, ఏంటి మేడం ఏంటి మీరు అనేది అని చెప్పాను కానీ, అవును మీ వదిన మీదే నాకు అనుమానం, మీ వదిన చాలా కిలాడి, మీ వదిన చూస్తుంటే మోసం చేసింది అనిపిస్తుంది. మరి ఆ నలభై ఐదు లక్షల్ని ఏం చేశారనేది మీకు ఎందుకు చెప్పలేదనేది నాకు తెలియదు, కానీ విషయం అయితే నేనైతే డబ్బులు ఇచ్చేశాను. నలభై కాదు నలభై ఐదు లక్షలు తీసుకున్నారు. మరి ఆ డబ్బులు ఏం చేశారో ఏంటో తెలుసుకోండి బాలు అని చెప్పనేసరికి, మేడం మీరు ఏమనుకోకుండా మీరు కొంచెం మా ఇంటికి రాగలరా అని చెప్పాను కానీ, మీ ఇంటికా ఎందుకు బాలు అని చెప్పనేసరికి, ఇప్పుడు నేను వెళ్ళి నిలదీసినా కానీ మేము ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని మా వాళ్ళు చెప్తారు. అలా అలా చెప్పకుండా ఉండాలి అంటే మీరు మాతో పాటు రావాలి. మీరు మాతో పాటు వచ్చినా ఏమీ మాట్లాడకండి, సైలెంట్గానే ఉండండి. మా కెనడా నుంచి మేడం అని చెప్పి నేను మిమ్మల్ని ఇంటికి తీసుకువెళ్తాను, మీరు సైలెంట్గా ఉండండి. మిమ్మల్ని చూశాక వాళ్ళు ఎలా కంగారు పడతారో, నిజం ఎక్కడ బయటపడుతుందనేది ఆ టెన్షన్ తోటే ఆ తర్వాత రివీల్ చేద్దరు కానీ ముందసలు వాళ్ళు ఏం చెప్తారనేది చూద్దాము అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పారండి అని చెప్పి మీనా బాలు ముగ్గురు కూడా ప్లాన్ చేసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి ఎవరు బాలు ఈ అమ్మాయి అని చెప్పాను కానీ, ఈ మేడము కల్ప కెనడాలో ఉంటారు నాన్న, ఈ మేడము ఎప్పుడు ఇండియా వచ్చినా కానీ నా కారు మీదే తిరుగుతారు. అలా మన ఇంటిని చూడాలని, మన ఇంట్లో వాళ్ళని చూడాలని ఒక్కసారి ఇంటికి తీసుకెళ్ళమంటే తీసుకొచ్చాను. ఉమ్మడి కుటుంబాలంటే మేడంకి చాలా ఇష్టం, అందుకే తీసుకొచ్చాను అని చెప్పాను కానీ మంచి పని చేశావు అమ్మ మీనా, కాఫీ తీసుకొచ్చివ్వి అని చెప్పాను కానీ వద్దులేండి అంకుల్ అని చెప్పనేసరికి, మా ఇంటికి వచ్చిన వాళ్ళకి మర్యాద చేసుకోవాలి కదమ్మా ఆ మీనా అని చెప్పాను కానీ, అలాగే మామయ్య అని చెప్పనేసరికి, మనోజు వీళ్ళంతా ఇంట్లోనే ఉన్నారా నాన్న అని చెప్పాను కానీ అందరూ ఇంట్లోనే ఉన్నారు అని చెప్పనేసరికి అందరినీ కూడా పిలుస్తాడు. అందరినీ కూడా పిలిచేసరికి ఇంకా బాలు కల్పనకు అడ్డుగా నిలబడి అందరినీ పిలుస్తాడు. ఏంట్రా ఎందుకు పిలిచావు? నేను బిజినెస్ మ్యాన్ని, నేను ఎంతో కష్టపడి ఇంటికి వస్తే రెస్ట్ తీసుకొనివ్వవా అంటూ పెద్ద గొప్పగా చెప్పేసేసరికి మన ఇంటికి ఒక గెస్ట్ వచ్చారా, ఆ గెస్ట్ని చూపిద్దామని చెప్పి పిలుచుకొచ్చాను అనగానే మన ఇంటికి గెస్టా ఎవరు అని చెప్పనగానే బాలు పక్కకు తప్పుకుంటాడు. ఒక్కసారిగా రోహిణికి ఇటు మనోజ్కి గుండె జారి కడుపులోకి వచ్చినంత పని అవుతుంది. అలా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఎవరన్నయ్యా ఈవిడ అని చెప్పనగానే ఈ మేడము కెనడాలో ఉంటారా, కెనడాలో బిజినెస్ పెట్టి అక్కడే సెటిల్ అయ్యారు, ఎప్పుడైనా రాజమండ్రి వస్తారంట, వాళ్ళ అసలు ఊరు రాజమండ్రినంట, ఎప్పుడైనా రాజమండ్రి వచ్చినప్పుడు మాత్రం నా కారులోనే తిరుగుతూ ఉంటారు అని చెప్పనేసరికి అవునా, అయితే మీరు ఇండియా ట్రిప్ వేసినప్పుడల్లా మా బాలు కార్నే యూజ్ చేసుకుంటారన్నమాట అని చెప్పి శృతి అనగానే ఎస్ అని చెప్పనేసరికి మీ వాళ్ళని ఎవరిని నాకు పరిచయం చేయవా బాలు అని చెప్పనేసరికి అయ్యో ఎందుకు పరిచయం చేయనండి, వీడు నా చిన్న తమ్ముడు, ముద్దుగా నలభీమా అని పిలుస్తాను, వాడు పలానా రెస్టారెంట్లో చెఫ్, సొంతంగా రెస్టారెంట్ పెట్టాలన్న ఆలోచన ఉంది అని చెప్పనేసరికి మీకు రెస్టారెంట్ పెట్టాలన్న ఆలోచన ఉంటే కెనడా రండి, అక్కడ రెస్టారెంట్లు బాగా రన్ అవుతాయి అని చెప్పనగానే లేదు, నేను ఇండియా వదిలి మా నాన్న వాళ్ళని వదిలి ఎక్కడికి రాను, మేము ఇండియాలోనే ఉంటాము అని చెప్పాను కానీ అవును మేము ఇండియాలోనే ఉంటామని చెప్పి శృతి కూడా అంటుంది. తను చెఫ్గా చేస్తాడు అనేసరికి ఎప్పటికైనా ఒక రెస్టారెంట్ పెట్టాలన్న ఆలోచన అనగానే మంచి ఆలోచన అని చెప్పి మాట్లాడుతుంది శృతి. తను డబ్బింగ్ ఆర్టిస్టు, సీరియల్స్కి సినిమాలకి డబ్బింగ్ చెప్తుంది అనగానే వావ్ సూపర్, మీరు కనిపించకపోయినా మీ మాటలు మాత్రం జనాలు వింటారనుకుంటా కదా అని చెప్పనగానే అవును ఎస్ అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వీళ్ళు మా పెద్ద అన్నయ్య, మా అన్నయ్య, మా వదిన మనోజ్ రోహిణి అని చెప్పనేసరికి నమస్కారం మనోజ్ అని చెప్పనగానే నమస్కారం అని చెప్పనేసరికి ఏంటి మనోజ్ అంత కంగారు పడుతున్నాడు అని చెప్పాను కానీ నన్ను ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా, గుర్తుపట్టావా అని చెప్పనేసరికి ఏంటమ్మా అలా అడుగుతున్నావు, నేను తినని ఎక్కడో చూసినట్టు గుర్తుందండి అని చెప్పనేసరికి ఎక్కడ చూసావు, నన్ను ఎక్కడో చూసే అవకాశం లేదు అని చెప్పాను కానీ అవునా, నిన్నెక్కడా చూసే అవకాశం లేదా, నేను నిన్ను ఎక్కడా చూడలేదా అనుకుంటూ ఇంకా మనోజ్ దగ్గరికంటూ వెళ్ళేసరికి మనోజ్ కంగారు పడిపోతూ ఉంటాడు. చెంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా ప్రభావతి సత్యం లేచి నిలబడతారు. ఏంటమ్మా నా కొడుకును కొడుతున్నావు అని చెప్పాను కానీ మీ కొడుకుని నేను కొట్టినందుకే ఇంత ఫీల్ అవుతున్నారు కదా, మీ కొడుకు మిమ్మల్ని మోసం చేసిన విషయం తెలిస్తే ఇంకెంత ఫీల్ అవుతారో అని చెప్పనేసరికి నా కొడుకు నన్ను మోసం చేశాడా, వాడెప్పుడు మోసం చేయడమే గాని ఇప్పుడేం మోసం చేశాడు, మీకు ఈ మీ అబ్బాయి కల్పన అనే అమ్మాయి నలభై లక్షలు ఇతని దగ్గర తీసుకుని వెళ్ళిపోయింది అన్న విషయం తెలుసా తెలీదా అనగానే, ఎందుకు తెలీదు, అది మోసం చేసి తీసుకువెళ్ళిపోయింది అని చెప్పాను కానీ ఓకే, మరి తిరిగిచ్చిన విషయం తెలుసా అని చెప్పనేసరికి ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఏంటి ఆ అమ్మాయి తిరిగిచ్చిందా, కెనడా నుంచి వచ్చిందా, ఎప్పుడొచ్చింది, ఆ అమ్మాయి ఏమీ ఇండియాకి రాలేదు అసలు, ఆ అమ్మాయి ఇవ్వలేదు అసలు అని చెప్పాను కానీ ఆ అమ్మాయే ఈ అమ్మాయి అత్తయ్య అని చెప్పి మీనా అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఆ కల్పనవి నువ్వేనా అని చెప్పాను కానీ కల్పనను నేనే, మరి నేను ఇచ్చిన డబ్బులు మీ కొడుకు మీకు ఇవ్వకపోవడం ఏంటి అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు అమ్మాయి, నువ్వు నలభై ఐదు లక్షలు ఇచ్చావా అని చెప్పాను కానీ అవును, అసలు నలభై వడ్డీతో కలిపి నలభై ఐదు లక్షలు ఇచ్చాను అని చెప్పనేసరికి బెల్ట్లు తీసుకుని ఇంకా ఊరన్ మనోజ్కైతే చెమటలు కారిపోతూ ఉంటాయి. ఏంట్రా మనోజ్ ఏంటిదంతా అని చెప్పాను కానీ అదంతా అబద్ధమమ్మా, ఈ అమ్మాయి ఎవరో తెలీదు, ఈ బాలుగాడి ఏదో నాటకం ఆడిస్తున్నాడు అని చెప్పాను కానీ నాకు తెలుసు మనోజ్, నువ్వు అలా చెప్తావని నాకు తెలుసు. ఇదిగోండి ఆంటీ, నేను మనోజ్కి నలభై ఐదు లక్షలు కూడా ఇచ్చినట్టుగా ఇక్కడ సం సాక్షి సంతకం పెట్టాడు. అదే కాదు పక్కన ఫోటో కూడా ఉంది చూసారా, నేను డబ్బులు ఇస్తున్నప్పుడు ఫోటో అని చెప్పనేసరికి అందులోంచి డబ్బులు కూడా బయటకు తీసుకుంటాడు. అది కూడా వీడియో తీసి చూపిస్తారు. చూపించేసరికి ఇంకొకసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి అయితే. ఏంటి తీసుకోలేదా, మరి తీసుకోకుండా సంతకం ఎలా పెట్టావు? తీసుకోకుండానే నలభై ఐదు లక్షలు ముట్టినట్టుగా నీ అకౌంట్ నెంబరు నీ సంతకం ఎందుకుంది? ఆ రోజు బాలు కూడా సాక్షి సంతకం పెట్టాడు, ఇదిగోండి మీరే చూడండి అంటూ మాట్లాడేసరికి ఆ రోజు నువ్వు పోలీస్ స్టేషన్కు వచ్చిన ఫోటో కూడా ఉంది నా దగ్గర అని తన సెల్ ఫోన్లో ఫోటో కూడా చూపించేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇప్పుడు మాట్లాడండి, ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావే, మాట్లాడు పార్లలమ్మా అని చెప్పనేసరికి ఏంటి ప్రభా ఏంటిదంతా అంటే వీడు నలభై ఐదు లక్షలు తీసుకుని వీడి దగ్గరే దాచిపెట్టుకోవాలనుకుంటున్నాడా, వీడికి తల్లి చెల్లెలు అందరూ ఉన్నారన్న విషయం మర్చిపోయాడా ఏంటి, వీడి విషయం బయట పెట్టకుండా దాచిపెట్టుకోవడంలో అర్థం ఏంటి, అన్నదమ్ముల్ని మోసం చేసి డబ్బులు మొత్తం వీడే కొట్టేయాలన్న ఉద్దేశంతోనా అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడు, అయిపోయిందా మొత్తం అయిపోయిందా అని చెప్పాను కానీ చెంప పగలగొట్టి ఒక్క క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదురా, తక్షణమే నువ్వు నా ఇంటి నుంచి వెళ్ళిపో, మాకు ఇవ్వాల్సిన నలభై ఐదు లక్షలు నువ్వే దొంగతనం చేసావని పోలీసులకు ఫోన్ చేసి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి వద్దొద్దు, ఎప్పటికీ ఆ పని చెయ్యొద్దు, నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు తెలుసు, నేను ఇదంతా కావాలని చేయలేదు, రోహిణి చెయ్యమంటేనే చేశాను అని చెప్పి ఇంకా అక్కడ మాట మా చెప్పేసేసరికి ఒక్కసారిగా బాలు వీళ్ళంతా కూడా షాక్ అయిపోయి, ఏంటి రోహిణి చెప్తే చేసావా? మీరు ఒక్క క్షణం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, రోహిణి గడ్డి తినమంటే గడ్డి తినే మనిషివే కదా, తక్షణమే నువ్వు నా ఇంటిని వదిలి వెళ్ళిపో నీ భార్యతో సహా అని చెప్పి ఇంకా చెప్తారు. అది కాదు అని అందరూ నచ్చ చెప్పే ప్రయత్నం చేసినా ఎవ్వరి మాట వినదు ప్రభావతి అయితే. ఇంకా ప్రభావతి వినకుండా ఇద్దరిని కూడా మెడబట్టి బయటకు గెంటేస్తుంది. క్షమించండి అత్తయ్య అని చెప్పాను కానీ నిన్ను క్షమించనమ్మా, ఎప్పటికీ జరగదు అని చెప్పి ప్రభావతి కాస్త ఇద్దరూ ఇంట్లోంచి వెళ్ళిపోండి, మీ దగ్గర ఇప్పుడు ఎంత డబ్బు ఉన్నాయో అంత డబ్బు నా భర్తకు ఇచ్చేసేయండి, తర్వాత మిగిలిన డబ్బులు మొత్తం అకౌంట్ నెలకు ఇంత అని చెప్పి అకౌంట్ ప్రకారం డబ్బులు పంపిస్తూ ఉండండి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా అందరూ కూడా అది కాదు ప్రభా అని చెప్పాను కానీ వద్దండి, ఎంతసేపు నేను వీడిని వెనకేసుకొచ్చింది చాలు, ఒక్క క్షణం కూడా వీడిని ఇంట్లో ఉంచకూడదు, మీకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం వీడు ఇచ్చేంత వరకు మాత్రం వీడి మీద పోలీస్ కంప్లైంట్ రిజిస్టర్ చేసి ఉంచుదాము, నీ దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు మీ నాన్నకు పంపేసి నెల నెల ఇంతని చెప్పి డబ్బులు ఇవ్వకపోతే మాత్రం మర్యాదగా ఉండదు, పోండే ఇంట్లోంచి బయటికి పోండి, ఇన్ని రోజులు మీ వల్ల నేను తప్పులు చేశాను, ఇంట్లో ఉన్న కొడుకుల్ని అసలు అజాగ్రత్తగా చూసుకున్నాను, అసలు నేను చేసిన తప్పేంటో నాకు అర్థం కావట్లేదు అంటూ ఇంకా ఎంతగానో బాధపడతాడు. ఇంకా సత్యమైతే నన్ను ఇలా మోసం చేసే కొడుకు దొరికాడు, ఏంటో నా తలరాత, ప్రతి క్షణం మోసం చెయ్యడమే పని, ఏదో మారాడు అనుకుంటే మళ్ళీ మోసం చేయడానికి ఇంత దుర్మార్గంగా ఇంత కుట్రలు చేస్తారా, ఇద్దరినీ కూడా తక్షణమే ఇంట్లోంచి బయటకి గెంటేయడం అని మెడపట్టి ఇద్దరిని బయటకు గెంటేసి గేటు వేసేస్తుంది ప్రభావతి సత్యమైతే. మరి వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోనివ్వడానికి బాలు అంగీకరిస్తాడా, లేక ఇంట్లోంచి నిజంగానే వాళ్ళు వెళ్ళిపోతారా? మిగిలిన డబ్బులైనా తిరిగి ఇస్తారా, లేక అవి కూడా ఇవ్వకుండానే ఎక్కడికో చోటికి వెళ్ళిపోదాము అనుకుంటారా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.